భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 5వ టీ20 మ్యాచ్లో భారత జట్టు గెలిచి ఈ సిరీస్ను అత్యద్భుతంగా భారత్ చేజెక్కించుకుంది. నిజం చెప్పాలి అంటే తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా ఊచకోత కోసేశారు. అలాగే బౌలర్లు కూడా బాగా రాణించారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇది సమిష్టిగా రాణించి గెలుపొందిన విజయం అని చెప్పొచ్చు. ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. ముఖ్యంగా ఇది గౌతమ్ గంభీర్ని ఉద్దేశించి చేసిన కామెంట్సా అని కూడా చాలా మంది అభిమానులు అనుకుంటున్నారు. ఇంతకీ అసలు తను ఏమన్నాడంటే, సిరీస్ ప్రారంభం నుంచి మేము ఒక నిర్దిష్టమైన బ్రాండ్ ఆఫ్ క్రికెట్కి కట్టుబడి ఆడాలనుకున్నాం మరియు మేము దాన్ని ఖచ్చితంగా అమలు చేశాం. మేము ఏమీ వేరేగా ప్రయత్నించలేదు, కొత్త ప్రయోగాలు చేద్దామని అనుకోలేదు. అయితే అన్ని డిపార్ట్మెంట్లో మేము మా ఆటను ఎక్స్ప్రెస్ చేయాలని కోరుకున్నాం. ఫలితాలు అందరి ముందు కనిపిస్తాయని బలంగా నమ్మాం. గత కొన్ని సిరీస్ల్లో ఇది మిస్సింగ్ అని మేము భావించాం. మేము బ్యాటింగ్లో ఖచ్చితంగా ఇలానే ఆడాలనుకున్నాం. ఒకసారి ఎవరైనా సెట్ అయితే ఆగకుండా కొనసాగాలి. మేము ఆ రెలెంట్నెస్ ఇంటెంట్ని కోరుకున్నాం మరియు ఈరోజు అది అద్భుతంగా పనిచేసింది. అవును, మేమేదో వేరేగా ప్రయత్నించాలని మొదట్లో అనుకున్నాం. అప్పుడు కొన్ని వైఫల్యాలు మేము చవి చూసాం. అంటే మేము ఓటమి పాలవ్వటం అనేది జరిగింది. అందుకనే ప్రయోగాలు కాకుండా బేసిక్స్ నుంచి మా ఆటను తిరిగి ప్రారంభించాలనుకున్నాం. ప్లాన్ ఏంటంటే పవర్ ప్లేలో బుమ్రాకి ఒక ఓవర్, డ్రింక్స్ తర్వాత మిడిల్ ఫేస్ని కంట్రోల్ చేసి డెత్ ఓవర్ల కోసం అతన్ని రెడీ చేసి ఉంచడం. వాషింగ్టన్ సుందర్ ఈ రోజు అద్భుతంగా బాధ్యత తీసుకుని ఆడాడు. బహుశా మేము మేనేజ్ చేయలేకపోయిన ఏకైక విషయం ఏంటంటే ఇక సూర్య ది బ్యాటర్ను కనుగొనడం అనుకుంటూ నేను ఎక్కడో మిస్ అయిపోయాను అంటూ నవ్వుతూ తన బ్యాటింగ్ ఇంకా పికప్ అవ్వలేదు అని చెప్పేసి ఇండైరెక్ట్గా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే చాలామంది గౌతమ్ గంభీర్ పిచ్చి ప్రయోగాల వల్లే భారత జట్టు ఓటమి పాలవుతుందని అనుకున్న వాళ్ళందరికీ కూడా సూర్యకుమార్ యాదవ్ ఏమన్నారంటే, మేము ప్రయోగాలు చేయలేదని, మేము కేవలం ఇంటెంట్తో కూడుకున్న ఆ క్రికెట్ని మాత్రమే ఆడాలనుకున్నామని, కానీ ఒక్కొక్కసారి ఫలితం వేరేలా ఉంటుందని, ఇక ప్రయోగాలు కాకుండా బేసిక్స్ని బేసిక్గా కాన్సన్ట్రేట్ చేయాలి అని మేము సమిష్టిగా రాణించాము అంటూ క్లారిటీగా విషయాన్ని చెప్పాడు.